సార్ మీ పేరు?
నరేంద్ర అండి, కేదరాజపల్లి నరేంద్ర, సింగనగర్.
ఎక్కడ ఎక్కడ సార్ మీది? సింగనగర్. సార్ అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని చూస్తున్నారు. ఈరోజు ఆయన చెప్తున్నాడు నాకు ఒక కల ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో పేదవాడి కుటుంబం కూడా ఈరోజు పేదరికం సంఖ్యలు తెంచుకుని బయటికి రావాలనేది నా కల అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో నిజంగా ఆయన చేసే వ్యాఖ్యలకి ఎలా అనిపిస్తుంది, అసలు ఏం చెప్తారు?
ఆయన కళ పేదరికం సంఖ్యలు తెంచే కళ కాదండి. ప్రజలందరినీ పేదరికంలో పంపించి బానిస బతుకులు ఇచ్చే విధంగా, అంటే జనాలను ఒక బంట్రోట్లుగా మార్చే విధంగా చేసే విధంగా ఉంది. రెండోది ఏంటంటే ఆయన కళ కాదు అది. అదేంటంటే ఒక కక్షపూరితంగా కక్షపూరితంగా జనాల మీద తీర్చుకునే ఒక టైప్ ఆఫ్ సైకోతనం అనమాట. కాబట్టి ఏంటంటే జనాలకి మంచి చేసేవాడైతే అభివృద్ధి చేస్తాడు, అంతేగాని భిక్షమేయుడు. పథకాలు ఇచ్చి భిక్షం చే భిక్షం ఇచ్చి భిక్షాల భిక్షంగా ఇస్తున్నాడు పథకాలన్నీ. అది ఆయన సొంత డబ్బులు ఏం కాదు, జనాల దగ్గర అన్నిటి మీద మనకి బడ్డెని పెంచి ఆ డబ్బుల్లోంచి తీసేస్తున్నాడు తప్ప ఆయన జేబులోంచి ఏం తీసుకోవట్లేదు. ముఖ్యంగా ఆయన కళ ఎలా ఉంటుందో రేపు ఇరవై నాలుగు ఎలక్షన్లో జనాలే చూపిస్తారు.
అంటే ఇప్పటికే శవరాజకీయాలు చేస్తుంది జనసేన TDP అని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు ఒక అమ్మాయి చావుకు కారణమయ్యారు ట్రోలింగ్ చేసి అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు, ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు, దానికి ఏం సమాధానం చెప్తారు?
ఆ శవరాజకీయాలు మొదలెట్టింది ఆయన కదండి. శవరాజకీయం చేసి వచ్చిందే అదే కదా. గొడ్డల కేసు, కోడికత్తి కేసు అన్నీ శవరాజకీయాలు ఆయన కదా చేసింది. ఈరోజు శవరాజకీయం మొదలెట్టిందే జగన్మోహన్ రెడ్డి. ఎప్పటి నుంచి? మన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కాంచి ఆయన ఆ సానుభూతి అయ్యి వాడే కదా శవరాజకీయాలు మొదలెట్టింది. శవరాజకీయం మొదలెట్టింది కేర్ ఆఫ్ అడ్రస్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు. అది
అంటే ఈరోజు రాష్ట్రంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి పక్క రాష్ట్రంలో ఉన్న ఓటర్లు కూడా ఓటు మార్చుకుని ఇక్కడ ఓట్లు వేద్దామని అనుకుంటున్నారని చెప్పి.
అవునవునవును. ఎందుకంటే పక్క రాష్ట్రం ఉన్న వాళ్ళు వస్తున్నారా, పక్క రాష్ట్రాలకు ఆంధ్రప్రదేశ్ జనాలు వెళ్ళిపోతున్నారా అన్నది జనాలు చూస్తున్నారు. రెండోది ఏంటంటే ఆయన ఒక నియోజకవర్గం కడప దాంట్లోనే దగ్గర దగ్గర యాభై మంది వలస కార్మికులు వెళ్ళిపోయారు, వలసకి వెళ్ళిపోయారు. ఒక ఆంధ్రప్రదేశ్లో సుమారుగా మూడు లక్షల మంది మూడు లక్షల మంది వరకు వలసకి వెళ్ళిపోయారు. ఎందుకని? ఆంధ్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో కనుక అభివృద్ధి ఉంటే జనాలు వలస ఎందుకు వెళ్తారు? ఇంతకుముందు వలసలకి ఆంధ్రప్రదేశ్కి వచ్చేవాళ్ళు, ఇప్పుడు వలసలకి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతుంది ఆంధ్రప్రదేశ్ జనాలండి. అది
అదే అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ విమర్శలు చేస్తున్నారు, ఈరోజు రాజకీయాల్లో బానిసత్వ రాజకీయాలు చేస్తున్నాడు అని చెప్పి, దాదాపు ఇరవై నాలుగు పావలా వంతు సీట్లు కూడా సాధించలేకపోయాడు ఆయన అని చెప్పి మంత్రి రోజా గారు మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ అని చెప్పి, పావలా స్టార్ అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఏం సమాధానం చెప్తారు వాటికి?
వాళ్ళకి తెలిసింది ప్యాకేజ్ స్టారు లేదా మూడు పెళ్ళిళ్ళు తప్ప ఇంకేమన్నా చూపించగలిగారా? గత ఐదేళ్ళుగా అధికారంలో ఉన్న ప్రభుత్వం అధికారంలో ఉంది వాళ్ళే కదా, ప్రూఫ్స్ ఉంటే చూపించవచ్చు కదా. ఏమీ లేనివాడు ఎగిరి మంగళం మీద పడినట్టు ప్రతిదానికి ప్యాకేజీ లేదా మూడు పెళ్ళిళ్ళు ఇంకేమైనా చూపించారా గత ఐదేళ్ళుగా? మా మన మీడియా మిత్రులను అడుగుతున్నాం, మీకు మీకు ఆల్రెడీ ఇంటర్వ్యూస్ తీసుకున్నారు, ఎక్కడన్నా ఏమైనా చూపించారు? ప్రూఫ్స్తో చూపించవచ్చు కదా. ఇక రోజా గురించి మాట్లాడటం అంటే టైం వేస్ట్ చేసుకోవడం అండి. అసలు ఆమె గురించి మాట్లాడి మేము పబ్లిసిటీ చేయం.
ఇంతకీ ఆమె నియోజకవర్గంలో ఆమెకు సీటు ఉందో లేదో తెలియదు. ఆమెకు సీటు ఇస్తే ఆమెను తప్ప కుక్క నిలబెట్టినా కూడా గెలిపిస్తా అన్నట్టు ఆ నాయకులే చెప్తున్నారు.
హ్మ్.
అలా ఉంది రజ రోజా గారి గురించి.
హ్మ్. అంటే ముఖ్యంగా ఈరోజు పవన్ కళ్యాణ్ విమర్శ చేస్తూ గ్రంధి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ ఉన్నారు.
అది
దాదాపు పవన్ కళ్యాణ్ చేసే వ్యాఖ్యలన్నీ కూడా సమాజానికి హానికరంగా ఉన్నాయి. ఆయన మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయించాలి, ఆయన స్థాయి మించి మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏం సమాధానం చెప్తారు?
అంటే వీళ్ళ పరిపాలన తుగ్లక్ పరిపాలన అని వాళ్ళకి తెలిసి తుగ్లక్లు ఏం చేస్తారు, పక్కనోడి మీద తోస్తారు.
హ్మ్. హ్మ్.
అలాగే పవన్ కళ్యాణ్ గారికి మైండ్ బాగుందా లేదా అన్నది రేపు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆయన ఎన్ని సీట్లు తీసుకుంటాడా, ఎలా గెలుస్తాడా వ్యూహం అన్నది ఆయన చూసుకుంటాడు.
హ్మ్.
వీళ్ళేం చేయక్కర్లేదు. నూట డెబ్బై సీట్లు వీళ్ళు ఎంత no why not one seventy five అంటున్నారు కదా, అది చేసి చూపించమనండి.
హ్మ్.
తుగ్లక్ వేషాలు వేస్తూ తర్వాత ఒకరిని విమర్శించడం ఏమైనా అంతం.
హ్మ్.
అసలు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళొచ్చి పిచ్చోడై వచ్చి ఇక్కడ జనాల మీద పిచ్చి పరిపాలన చేస్తుంది, జనాలు తెలుసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క ఛాన్స్ అన్నాడు, జనాలందరినీ అడుక్కు తినే పొజిషన్కి తీసుకెళ్ళిపోయాడు.
హ్మ్.
ఏం బాగుంది గత ఐదేళ్ళుగా ప్రభుత్వం పరిపాలన ఏం బాగుంది?
హ్మ్. హ్మ్.
ఉచిత పథకాలు ఇచ్చి బానిస బతుకులు చేసి పక్క రాష్ట్రాలకు పోయే విధంగా చేసిందే జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఇది జనాలందరికీ తెలుసు.
హ్మ్.
ఈరోజు జనాలు భయపడి నీ ముందుకు వచ్చి మాట్లాడకపోవచ్చు, కానీ రేపు ఓటు రూపంలో మార్చి చూపిస్తారు జనాలు.
హ్మ్.
ఇది రాసి పెట్టుకోమని జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నాం.
అది. అంటే ఇప్పుడు గత ప్రభుత్వం ప్రజాధనం దుర్వినియోగం చేసింది. వందల కోట్లు ఫ్లెక్సీలు కానీ లేకపోతే ర- తన కార్యకర్తలకు పంచిపెట్టడం, దోచుకోవడం కానీ ఇలాంటివి చేశారని చెప్పి జన్మభూమి కమిటీల ద్వారా దోచుకున్నారని ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు ఈరోజు అధికార పార్టీ వాళ్ళు. మరి ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి చూస్తున్నాం, ఒక పక్క సిద్ధం ఫ్లెక్సీలు కానీ ఇవన్నీ కానీ ఎలా అనిపిస్తుంది?
సిద్ధం సిద్ధం ఫ్లెక్సీలకే సుమారుగా ఐదు వందల కోట్లు అని చెప్పేసి మనకు న్యూస్ ఛానల్లో అట్లా వచ్చిందండి, ఖర్చు పెట్టారని.
హ్మ్.
ఏ రోజన్నా చరిత్రలో ఇలాంటి పబ్లిసిటీ మీరు ఎప్పుడన్నా చూసారా?
హ్మ్.
ఎక్కడన్నా ఆఫీసుల ముందో, పార్టీ ఆఫీసుల ముందో, సరౌండింగ్ మీటింగ్ల ముందో చూసా, కానీ ఎక్కడ చూసినా సిద్ధం సిద్ధం సిద్ధం.
హ్మ్. హ్మ్.
దేనికి సిద్ధం? జైలుకి వెళ్తాకి సిద్ధమా?
హ్మ్.
జైలుకి వెళ్తాకి సిద్ధమా? నాకు తెలిసి సిద్ధపడుతుంది దాన్ని ఆయనకే అండి.
హ్మ్.
ఎందుకంటే ఈరోజు మూడు పార్టీలు కలిసి వచ్చినాయండి, బీజేపీ, జనసేన, TDP.
హ్మ్. హ్మ్.
మూడు పార్టీలు ఒక్కసారి కొడితే ఎక్కడికి వెళ్ళి పడతాడో రేపు ఆయనకే తెలుసు.
హ్మ్.
దానికి సిద్ధమైపోమనండి.
హ్మ్.
ఎందుకంటే జనాలు చూస్తూ ఉంటారండి, అవకాశం కోసం వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ దుకాణం జైల్లోకి వెళ్ళిపోయే దుకాణాన్ని చూసుకోవచ్చు అనమాట.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు బీజేపీ పొత్తును వ్యతిరేకిస్తున్నారని చెప్పి చాలా ఆరోపణలు వస్తున్నాయి ప్రజలందరూ కూడా.
ఎవరండి వ్యతిరేకిస్తుంది?
అంటే రెండు వేల పద్నాలుగులో పొత్తు పెట్టుకుని ఏం సాధించారు రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రానికి?
ఏ
విభజన హామీలు అడగలేకపోయారు, ప్రత్యేక హోదా తీసుకురాలేకపోయారు, ఏం సాధించారని అన్నారు.
ఈయన అడిగే ఈయన అడిగాడండి, మీరు గత ఎలక్షన్లకు ముందు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో చెప్పింది ప్రత్యేక హోదా తీసుకొస్తాన్న వీడియో క్లిప్స్ మేము తీసుకొచ్చి చూపిస్తాం.
హ్మ్. హ్మ్.
ఏమేం చేశాడు? మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తా అన్నాడు.
హ్మ్.
ఏమంటే ఎలక్షన్ల ముందు వంద చెప్తారండి, అన్నీ పాటిస్తున్నారా?
హ్మ్.
ప్రత్యేక హోదా నువ్వు తేవచ్చుగా, మాకు చేతకాల, చంద్రబాబు నాయుడు గారికి చేతకాల, పవన్ కళ్యాణ్కి చేతకాల, అధికారం ఉందిగా నీకు, బీజేపీ వాళ్ళు చెప్పినట్టే చేసావు కదా నువ్వు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఈరోజు బీజేపీ వాళ్ళకి వెళ్ళి అక్కడ కాళ్ళు పట్టుకునే కదా నువ్వు బతికేది. కాబట్టి ఏంటంటే నువ్వు మాట్లాడే దాంట్లో అర్థం పర్థం ఉందా లేదా అని జగన్మోహన్ రెడ్డి గారిని తెలుసుకోమంటావు. ఎందుకనంటే అధికారం ఉన్న మీరే ఏం చేయలేనప్పుడు అధికారం లేనివాడు ఏం చేస్తాడండి? తలుచుకుంటే వెళ్ళి తీసురా, తీసుకొచ్చి జనాలకి చూపించు. అరే బాబు నేను ప్రత్యేక హోదా తీసుకొచ్చాను, ఇదిరా నేను మగోడిని సింహాన్ని సింగిల్గా వచ్చాను రా అని చెప్పమనండి, జనాలకి చూపించమనండి. అంతేగాని ముందుగా నాలుగంటే మేమైనా వంద చెప్తామండి. రాజకీయ నాయకులు అన్నారు వంద, ఎలక్షన్లు వంద చెప్తారు, ఆచరణలో పెట్టిందంటూ చూపించమనండి.
అదే. అంటే ఈరో ఈరోజు సంక్షేమ పథకాల ద్వారా డైరెక్ట్ డబ్బులేసాను అకౌంట్‌లోకి రెండు లక్షల కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టాను నేను అని చెప్పి.
ఆయన ఏమేమి పెట్టారు చెప్పండి.
నూట ఇరవై నాలుగు బటన్లు నొక్కాను మీకోసం, నా కోసం రెండు బటన్లు నొక్కండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు.
ఎందుకనండి ఆయన అనే మాటలు కూడా అంటే నేను మంచి చేస్తేనే నొక్కడనే అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎవడి జేబుల్లో ఇచ్చాడు? అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టు జనాల సొమ్మేగా నువ్వు దానం చేసింది.
హ్మ్.
నీ ఆస్తులేమో రూపాయికి పదింతలు అయిపోయినాయి, నువ్వు తీసుకొచ్చి ఇచ్చేది ఏంటిది?
హ్మ్. హ్మ్.
జనాల సొమ్ము. ఇప్పుడు కరెంటు బిల్లు ఎలా పెరిగినాయి, ఇంటి పనులు ఎలా పెరిగినాయి, లేకపోతే గ్యాస్ బండ్లు ఎలా పెరిగినాయి, నిత్యావసర వస్తువులు ఎలా పెరిగినాయి, కూరగాయల రేట్లు ఎలా పెరిగినాయి, ఏవైనా ఈయన పరిపాలన కానీ ఒక్కటన్నా తగ్గిందా?
హ్మ్. హ్మ్.
తగ్గలా. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా మారుతుంది, ఎంత ఘోరంగా ఎప్పుడు పెరగలేదు కదా.
హ్మ్.
ఎప్పుడైనా నూనె ప్యాకెట్ రెండు వందల యాభైకి వెళ్ళటం చూసాము చరిత్రలో? చెప్పండి.
హ్మ్.
ఇలాంటి ఎన్నో ఉన్నాయి. మాట్లాడుకోవాలంటే కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి గురించి ఓ భగవద్గీత రాయొచ్చండి, అలా ఉంది జగన్మోహన్.
హ్మ్. అంటే ఈరోజు ఆయన మాట్లాడుతున్నాడు. హిస్టరీ ఉన్నంత కాలం కూడా మీ బిడ్డ పేరు హిస్టరీలో ఉండాలి. ప్రతి పుస్తకంలో ఉండాలని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన.
ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పుకుంటారండి.
హ్మ్.
ప్రపంచంలోనే అతిపెద్ద వింత ఏంటంటే రాష్ట్రానికి రాజధాని లేని విధంగా చేసిన ఒక ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నా అంటే చరిత్రలో చెప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు మనకి నెక్స్ట్ జనరేషన్కి కూడా ఒక క్వశ్చన్ వస్తే పలానా టైంలో రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా అంటే జగన్మోహన్ రెడ్డి చరిత్రలో ఉంటాడండి, ఉంటుంది,
హ్మ్. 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 అంటే నేను మరలా అధికారంలోకొస్తే వైజాగ్‌ని రాజధానిగా చేస్తానని చెప్పేసి, వైజాగ్ నుంచి పరిపాలన, వైజాగ్‌లోనే ప్రమాణ స్వీకారం చేస్తాను అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
చేస్తారండి. ఎందుకు చేయరు?
హ్మ్.
ఆ ఋషికొండ గుండు కొట్టేశాడు, సొంత బంగ్లా నిర్మించుకున్నాడు సుమారుగా నాలుగు వందల కోట్లు పెట్టి.
హ్మ్. హ్మ్.
ఆయన ఏదనుకున్నా చేస్తాడండి.
హ్మ్.
అండు రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలు కొరవేంటని మళ్ళీ ఆయన ఆయన వచ్చే అవకాశం ఉందో లేదో జనాలు చూసుకుంటారండి.
హ్మ్. హ్మ్.
ఆయన ఇవ్వాలిగా అవకాశం అన్నది.
హ్మ్.
ఎంత వ్యతిరేకత ఉండదో జనాలకి తెలుసండి, ఎంత వ్యతిరేకత ఉందో జనాలకి తెలుసు.
హ్మ్.
ఎన్ని మాట్లాడుకున్నా ఎన్ని అనుకున్నా అండి, రేపు ఓటు కాడ ఆయన అన్న రెండు బట్టలు జనాలు ఆయనకు నొక్కుతారా పక్క పార్టీలకు నొక్కుతారా అని జనాలకు వదిలేద్దాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఊహించలేం ఎలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆయన అనుకుంటున్నాడు నాకు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయని, రానియండి, చూపించమనండి.
హ్మ్. హ్మ్.
రేపు ఎలక్షన్లో చూసుకుందాం. ఫై ఫైట్ యుద్ధానికి సిద్ధం, ఆయన సిద్ధం, మేము యుద్ధానికి సిద్ధం, అందులో డౌటే లేదు, సంసిద్ధం కూడా మేము.
హ్మ్. అదే.